విజిబిలిటీ రైడర్ టు వైడ్ ఏరియా ఏరియా పీపుల్ మనదైన తెలంగాణ ఘన తెలంగాణ మన తెలంగాణ తెలంగాణ సంస్కృతిని సంగీతాన్ని సంస్కారాన్ని సాహిత్యాన్ని చాట్ చెప్పే కళాకారులు సృజన జీవులు ఎందరో అదిగోళ్ళు ఒక కొమరెల్లి మల్లన్నను ఒక ఐనోలి మల్లన్నను కొత్తకొండ వీరభద్రుణ్ణి కుర వీరభద్రుణ్ణి కళ్ళ ముందుంచే మన భక్తి ఆధ్యాత్మిక శక్తిని కలగలుపుకున్న జానపద కళారూపం నెమలిలా ఆడుతూ కొమ్ముకోయలతో డప్పులతో పంటకాలాల్లో పండగల్లో మరి కొండల్లో కోనల్లో ఉన్న గోండు గుస్సాడి దండారి డప్పులు పోతురాజులు శివశక్తులు నగార కొమ్ముబుబూర అద్భుతమైనటువంటి బంజారా నృత్యాలు ఇది కదులుతున్న ఇంద్రధనస్సు ఏ రెయిన్బో ఇన్ మూవింగ్ తెలంగాణ తెలంగాణకి తారీఖీ సఫీ మోసి ఓ రక్త కే అందాజకు పేషకే తమ గ్రూప్స్ సెల్యూటింగ్ డాగే బయ ముఖ్యమంత్రి గారిని చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఆత్మీయంగా వారు కేపుతూ తలూపుతూ గాలిదారులంట మన రాష్ట్రం మనదే అమరుల నెతురు పంట అని గుర్చేసుకుంటూ సాగుతూ వెళ్తున్నారు కల్చర్షన్ in front of honorable chief minister they take the pride the innocence on their face the strong connect between them and the nature these innocent and dedicated artists are performing their best if you see their costume it is closely connected to the nature whether it is the animals or the flora and fauna we have neem leaves లీవ్స్ కలర్ వి ముఖ్యమంత్రి గారి మార్గదర్శనల్లో సాంస్కృతిక శాఖ మచులు జూపల్లి కృష్ణారావు గారి పర్యవేక్షణలో ప్రిన్సిపల్ సెక్రటరీ జయేష్ గారి గైడెన్స్ తో డాక్టర్ మామిడి హరికృష్ణ గారు భాషా సంస్కృతి శాఖ కళాకారుల్ని రప్పించారు ఒగుడోళ్ళు ఘటకోల విన్యాసం గుస్సాడి బంజారా ఆజనడోళ్లు మోథ్రి దప్పులు ధింసా బైండ్ల జమికలు బోనాట కోలాటం కొమ్ముకోయ కళాకారులందరికీ శుభాకాంక్షలు నమస్తులు తెలంగాణ అభివృద్ధి కోసం అనవర్తం కృషి చేస్తూ ఎప్పటికప్పుడు అవసరాల్ని మదింపు చేస్తూ ప్రణాళికల్ని రచిస్తూ ఆకాంక్షలకు తిరిగి ప్రాణం పోస్తూ రాష్ట్ర భవిష్యత్తును పునర్నిర్మిస్తూ సాగుతోన్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కొద్దిసేపట్లోనే వారి శుభాకాంక్షలు అందజేస్తారు యావత్ ప్రజానీకానికి Now we have address by the Honourable Chief Minister of Telangana, Shri Revent Reddy sir. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం విద్యార్థులు యువకులు ఉద్యోగులు మహిళలు మేధావులు కవులు కళాకారులు సకల జనులు ఉద్యమించే ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను నెరవేర్చుకున్న రోజు ఇది మనందరం గర్వించదగిన రోజు ఈ సందర్భంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మిత్రులరా ఈరోజు రాష్ట్ర ప్రజల కళలను నిజం చేసిన శ్రీమతి సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తెలంగాణ అమరవీరులకు ఘన నివాళులు అర్పిస్తున్నాను స్వేచ్ఛ సామాజిక న్యాయము సమాన అవకాశాల కోసం దశాబ్దాలుగా పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం రాష్ట్రం ఏర్పడి పదేళ్లు గడిచినా ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదు అందుకే పదేళ్ల ఆధిపత్యాన్ని తిరస్కరించి ప్రజలు ప్రభ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున మేము బాధ్యతలు స్వీకరించిన క్షణం నుంచి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు నిరంతరం ప్రయత్నం మొదలుపెట్టాం మేము బాధ్యతలు చేపట్టే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైనది వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయి జరిగిన తప్పిదాలను సర్దిద్ది రాష్ట్రాన్ని గాడిని పెట్టాల్సిన బాధ్యత మాపై ఉంది ఇది నల్లేరుపై నడక కాదని మాకు తెలుసు అయినా ప్రజా ఆకాంక్షలను నెరవేర్చే ప్రజా ప్రభుత్వ ఎజెండాగా తెలంగాణ పునర్నిర్మా పునర్నిర్మాణ దశగా ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తున్నాం మిత్రులరా కట్టు బానిసత్వాన్ని వెట్టి చాకిరిని తెలంగాణ సమాజం ఏమాత్రము సహించదు అందుకే ప్రజాప్రభుత్వంలో ప్రజల ఆలోచనలే మా ఆచరణగా ముందుకు వెళ్తున్నాం గత పదేళ్ల నిర్వీర్యమైన వ్యవస్థలను ఒక్కొక్కటిగా చక్కదిద్దుతున్నాం నిర్లక్ష్యానికి గురైన యూనివర్సిటీలకు వీసీలను నియమించాం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని ప్రక్షాళన చేసి పోటీ పరీక్షలను నిర్వహిస్తున్నాం విద్యా కమిషన్ వ్యవసాయ కమిషన్ని ఏర్పాటు చేసుకున్నాం సమాచార హక్కు కమిషనర్లను లోకాయుక్త హెచ్ఆర్సీ కమిషన్లను ఏర్పాటు చేసుకొని వ్యవస్థలను స్వతంత్రంగా పనిచేసేలా చర్యలు తీసుకున్నాం తెలంగాణ సమాజానికి పునాదులు మహిళలే ఈనాడు తెలంగాణ సమాజం రాణి రుద్రమను సమ్మక్క సార్లమ్మను చాకలి ఐలమ్మను మళ్ళు స్వరాజ్యాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ ప్రజాప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది అందుకే కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులుగా చేయాలనే ఉక్కు సంకల్పంతో ప్రజాప్రభుత్వం ముందుకు వెళ్తున్నది మహిళల ఆర్థిక స్వాలంబనకు ఇందిరా మహిళా శక్తి కమిష్ పాలసీని ఆవిష్కరించుకున్నాం మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే లక్ష్యంతో తొలి ఏడాదిలోనే ఇరవై ఒక్క వేల కోట్ల సున్నా వడ్డీ రుణాలను మహిళలకు పంపిణీ చేశాం పాఠశాలల్లో మౌలిక వసతులను కల్పించేందుకు పనులను అమ్మ ఆదర్శ కమిటీలకు అప్పజెప్పాం దేశంలో అదాని అంబానీలతో పోటీ పడేలా మహిళా స్వయం సహాయక సంఘాలతో సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను ఏర్పాటు చేయించాం పెట్రోల్ బంకులు పాఠశాల నిర్వహణ యూనిఫామ్ల కుట్టు పనితో పాటు మహిళా శక్తి క్యాంటీన్లను నిర్వహించేలా మహిళలను ప్రోత్సహిస్తున్నాం తాము తయారు చేసిన ఉత్పత్తులను విక్రయించేందుకు అంతర్జాతీయ మార్కెట్లో మహిళా సంఘాలు పోటీ పడేలా హైటెక్ సిటీ పక్కన శిల్పారామంలో నువ్వు వంద ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ఏర్పాటు చేసి వాళ్ళు ఉత్పత్తి చేసిన వస్తువులను ప్రపంచ దేశాలకు పరిచయం చేసే విధంగా ఈనాడు వేదికను పరిచయం చేశాం మహిళా ఇందిరా మహిళా శక్తి సంఘాలకు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడమే కాదు ఆ బస్సులకు వారిని యజమానులను చేశాం ఈనాడు ఆర్టీసీ ప్రైవేటులో ఏదైతే వ్యాపార సంస్థల నుంచి ఒప్పందాలు చేసుకొని బస్సుల నిర్వహణ ఏర్పాటు చేస్తున్నారో ఆ బస్సులను మహిళా సంఘాలతో కొనుగోలు చేయించి ఇప్పటికే నూట యాభై బస్సులను ఇవ్వడం జరిగింది తొందరలోనే నాలుగు వందల యాభై బస్సులను మహిళలకు అందించడం ద్వారా ఆర్టీసీలో మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయడమే కాదు ఆర్టీసీ సంస్థకు ఆరు వందల బస్సులను ఈరోజు ఎంగేజ్ చేసి వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు చేతన్ అందిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది అదేవిధంగా మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడమే కాదు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు ఈనాడు ఆడబిడ్డలకే మనం ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తున్నాం ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇంటి ఆడబిడ్డ అయిన మహాలక్ష్మి ఆడబిడ్డలకే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం జరుగుతుంది అదేవిధంగా రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల మహిళా సభ్యులకు క్యూఆర్ కోడ్తో కూడిన ప్రత్యేక కార్డులు అందజేయాలని నిర్ణయించాం వారికి ప్రతి సంవత్సరం ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి హెల్త్ ప్రొఫైల్ వివరాలతో పాటు పూర్తి పూర్తి వివరాలను ఆ కార్డులో పొందుపరుస్తాం రాష్ట్రంలో మహిళా మహిళలు మహిళా మహిళా లక్ష్మిగా మారి సగర్వంగా నిలబడాలనేది మా ప్రజా ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇదే కాదు ఈనాడు మహిళా సంఘాల సభ్యులు అరవై ఏడు లక్షల మంది మన రాష్ట్రంలో ఉన్నారు వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం రెండు జతల చీరలను ఆడబిడ్డ కానుకగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం ద్వారా వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టి ఈ మహిళలతో మాకు కుటుంబ అనుబంధం ఉంది అని చెప్పి ఈనాడు తెలంగాణ ప్రజాప్రభుత్వము ఒక ఔదర్యాన్ని ప్రదర్శించి ఆడబిడ్డలను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం అదేవిధంగా మిత్రులరా రాష్ట్రానికి రైతే వెన్నెముక అందుకే రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది ఇచ్చిన మాట ప్రకారం ఏక కాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తులను చేశాం కేవలం మొదటి సంవత్సరం లోపలనే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతు కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రుణ విముక్తులను చేయడం ద్వారా రైతులు ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా ఈనాడు ప్రజాప్రభుత్వం చర్యలు చేపట్టింది అదేవిధంగా ఈనాడు రైతులకు ఉచిత కరెంటు కోసం ప్రతి సంవత్సరం పదిహేను వేల మూడు వందల ముప్పై మూడు కోట్లతో ఉచిత విద్యుత్తును అందిస్తున్నాం రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని ఎకరాకు పన్నెండు వేలు ప్రతి సంవత్సరానికి పెంచడం జరిగింది ఇలా రైతులకే కాదు రైతు కూలీలకు ఉపాధి హామీ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఉచితంగా అందించే పథకాన్ని ప్రవేశపెట్టినమని చెప్పడానికి నేను ఆనందిస్తున్నాను అదేవిధంగా వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఈరోజు చెల్లిస్తున్నాం దీనివల్ల రైతులకు అదనపు ఆదాయం లభించడమే కాకుండా రాష్ట్రంలో సన్న ధాన్యం దిగుబడి భారీగా పెరిగింది దీంతో రెండు లక్షల డెబ్బై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి తెలంగాణ రాష్ట్రం సాధించి దేశంలోనే ప్రథమ స్థానంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రము నిలబడ్డది అదేవిధంగా పెరిగిన ధాన్యం ఉత్పత్తికి తగినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశాం రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులు దళారుల బారిన పడకుండా కాపాడడం జరుగుతున్నది భూ వివిధాలు భూ వివాదాలు లేని తెలంగాణ లక్ష్యంగా భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని తీసుకువచ్చాం గతంలో ఉన్న ధరణి చట్టం కొద్దిమందికి చుట్టమైతే ఈనాడు భూభారతి చట్టం పేద ప్రజలందరికీ రక్షణ కల్పించే చట్టంగా మార్చి ప్రతి పేదవాడి సమస్యను పరిష్కరించి ఈరోజు అసైన్మెంట్ భూములతో పాటు అడవుల్లో ఉన్న ఆదివాసీలకి అందించిన అటవీ హక్కు అటవీ హక్కుల చట్టాలను అమలు చేసి వాళ్ళ భూములకు రక్షణ కల్పించే విధానాన్ని ఈనాడు భూభారతి చట్టంలో మనం తీసుకురావడం జరిగింది మిత్రులరా యువత మన భవిష్యత్తు అందుకే ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదహారు నెలల్లో దాదాపుగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టడం ద్వారా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు భాగానే నిలబడ్డ నిరుద్యోగ యువకులకు ఒక నమ్మకాన్ని